చేసర్ల మండలం నాగురు వెల్లటూరు రోడ్డు వద్ద రైతులు రోడ్డుపై బైఠాయించి ధర్నా నిర్వహించారు తోసిల దక్షిణ కాలువకు వెంటనే నీటిని విడుదల చేయాలని పది రోజుల క్రితం ధర్నా నిర్వహించారు ఉన్నత స్థాయి అధికారులు వచ్చి నీటిని విడుదల చేస్తామని హామీ ఇవ్వడంతో ధర్నాలు విరమించుకున్నారు నేటికి వది రోజులు కావుస్తున్న నీటిని విడుదల చేయకపోవటంతో రైతులు మళ్లీ రోడ్డుపై బైఠాయించి ధర్నా నిర్వహించారు రోడ్డుపై వంట వార్పు కార్యక్రమాన్ని నిర్వహించి నిరసన తెలిపారు వెంటనే నీటిని విడుదల చేయకపోతే పురుగుల మందులు తాగి ఆత్మహత్య చేసుకుంటామని రైతులు హెచ్చరించారు ధర్నా కనగా రెండు కిలోమీటర్ల మేర రాకపోకలు నిలిచిపోయాయి చేచర్ల ఎస్ఐ ప్రభాకర్ అక్కడికి చేరుకుని రైతులను దర్ణ విరమించుకోమని చెప్పిన వినకపోవటంతో అక్కడే ఉండి పరిస్థితిని అదనపు చేశారు చేచర్ల మండలం నాగురు వెల్లటూరు రోడ్డు వద్ద రైతులు రోడ్డుపై బైఠాయించి ధర్నా నిర్వహించారు తోసిల దక్షిణ కాలువకు వెంటనే నీటిని విడుదల చేయాలని పది రోజుల క్రితం ధర్నా నిర్వహించారు ఉన్నత స్థాయి అధికారులు వచ్చి నీటిని విడుదల చేస్తామని హామీ ఇవ్వడంతో ధర్నాలు విరమించుకున్నారు నేటికి పది రోజులు కావస్తున్నా నీటిని విడుదల చేయకపోవడంతో రైతులు మళ్లీ రోడ్డుపై బైఠాయించి ధర్నా నిర్వహించారు రోడ్డుపై వంట మార్పు కార్యక్రమాన్ని నిర్వహించి నిరసన తెలిపారు వెంటనే నీటిని విడుదల చేయకపోతే పురుగుల మందులు తాకి ఆత్మహత్య చేసుకుంటామని రైతులు హెచ్చరించారు ధర్నా కారణంగా రెండు కిలోమీటర్ల మేర రాకుపోకలు నిర్చొని చేతుల వేసే ప్రభాకర్ అక్కడికి చేరుకుని రైతులు దండ విరమించుకోమని చెప్పినా వినకపోవడంతో అక్కడే ఉండి పరిస్థితిని అధికారవా ఇంకోటే ఫ్లడ్ ఫ్లో కెనాల్ సోమంశల టు కండలేరు కండలేరుకి ఇచ్చేదానికి అవకాశాలు లేవు కాబట్టి అవి శ్రీశైలం నుంచి బ్యాక్ వాటర్ రావాలా పదిహేను రీఎంసీలు చెన్నైకిస్తారు అది టూ క్లోజ్ అయిపోయింది ఇప్పుడు అట్ ప్రజెంటు ఇరవై తొమ్మిది ఇరవై ముప్పై టీఎంసీలు ఉన్నప్పుడు ఐఓబి మీటింగ్లో ఇటు ఇటు లేదండి ఈ ఫీల్డర్ కింద సౌత్ ఫియేటర్ కింద లేదు నార్త్ ఫియేటర్ కూడా లేదు డైరెక్ట్గా ఇస్తామని చెప్పారు సరే వరకు రైతులు బాగానే ఉన్నారు సంతోషపడ్డాం తరువాత మౌచింగ్ తుఫానుకు ఎనిమిది టీఎంసీ నీళ్ళు వచ్చినాయండి అట్ ప్రజెంట్ థర్టీ సిక్స్ పాయింట్ ఫైవ్ థర్టీ సెవెన్ ఇయర్లీ థర్టీ సెవెన్ టీఎంసీస్ ఉన్నాయి ఇక్కడ ముప్పై వేల ఎకరాలు ఈ సౌత్ ఫెండర్ కింద బాధలు ఉంది ముందు ఒప్పుకున్నట్టు ఒప్పుకొని ఇస్తామని చెప్పారు తర్వాత మళ్ళీ ఏమైందో ఇదే పరిస్థితి నారు కూడా పోశారండి అందరూ ఇస్తారనే ఉద్దేశంతో వన్ పాయింట్ ఎయిట్ టీఎంసీలు ఇస్తామని చెప్పారు ఇప్పుడు ఈ తీరా దృష్టిలకి అసలు ఏమి లేదు చాలా క్లోజ్ చేశారు ఈ రైతులు ఈ ముప్పై వేల ఎకరం ఈ ఆయికట్టు ఏం కావాలి ఏంది బాబు పరిస్థితి అన్నిటిపైన ఇంకా ముందాగి సావాల్సింది ఈ నార్లు పోసి ఎండిపోతా ఉండే నీళ్లు వదుతామని అది అంత చూస్తే ఒక డ్రాప్ కూడా నీళ్ళు ఇవ్వలేదు ఏంది పరిస్థితి ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేసేది ఏంటి అని అంటే దయచేసి ఇప్పటికైనా కానీ నీళ్లు వదలమని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము దక్షిణ కాలువ పరిధిలో నాగులు వెళ్ళటం నుంచి వేదన పర్చే దాకా ఐదారు గ్రామాల ఉంది అంతకుముందు ఐఏబీ సమావేశంలో ఇరవై తొమ్మిది టీఎంసీలు ఉంటే ఈ కాలువలకు ఇవ్వలేమని నిర్ణయించారు తర్వాత దేవుడి దేవాల తుఫాన్ రాబట్టి ఆ డ్యామ్కి పది టీఎంసీలు నీళ్లు పెరిగినాయి నీళ్లు పెరిగిన తర్వాత డ్యామ్ పరిధిలో ఉండే అన్ని కాలువలకు నీళ్లు విడుదల చేశారు మా దక్షిణ కాలువ తప్ప మేము అధికారుల చుట్టూ ప్రజాప్రతినిధుల చుట్టూ తిరిగితే ప్రజాప్రతినిధి హామీ ఇచ్చిండు మీరు వెళ్ళి నారులు పోసుకుండి నీళ్లు ఇప్పించే బాధ్యత మాదని తర్వాత నాలుగు మాటలు తిరిగినా ఆయన అదిగో ఇస్తాం ఇదిగో ఇస్తామని ఇప్పుడు పదిహేడు రోజుల నుంచి కాలయాపం జరిగింది ఇది చూసి గత వారం ఇదే రోడ్డు మీద మేము ధర్నా కార్యక్రమం ఇస్తే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి మాకు నాలుగు రోజుల ప్రాబ్లం సాల్వ్ చేస్తాం ధర్నా విరమించుకుంటే విరమించాము ఇప్పటికి వారం అయినా కానీ వాళ్ళు చర్యలు తీసుకోలేదు మాకు నీళ్లు లేదు పోనీ పైప్ ఎత్తు ఐఏబీ సంవత్సరం కేటాయించిన ఒక టీఎంసీ అని ఫైవ్ వేల వరకు వాళ్ళు వచ్చి కట్ అయిపోతే మేము పోయి అడ్డుకున్నాము వచ్చి రోడ్డు మీద ధర్నా చేస్తున్నాము ఎక్కడో డ్యామ్కి పోత వేడి దూరంలో ఉండే పది కిలోమీటర్లు ఉండే మా దక్షిణ కాలువకు నీళ్ళు ఇవ్వకుండా నూట యాభై కిలోమీటర్లు ఉండే కావల కాలువకు నీళ్లు విడుదల చేస్తుండ్రు డ్యామ్ పరిధిలో అన్ని కాలువలు నీళ్ళు ఇచ్చి ఒక్క దక్షిణ కాలువ మీద పక్షిపాతం చూపిస్తుండ్రు మేము ప్రజాప్రతినిధుల్ని అధికారులని మొర నీళ్ళు నీళ్లు ఇవ్వట్లేదు అందరం నాడు మళ్ళీ పోసుకొని ఇరవై రోజులు అయింది ఇంకా నాటు కూర్చుంది నీళ్లు ఇవ్వట్లేదు నీళ్లు ఇవ్వకుంటే మా ఆత్మహత్య శరణ్యము మాకు దక్షిణ కాలం ఎమ్మటే నీళ్ళు ఇచ్చి మా సమస్య పరిష్కరించిన దాకా మేము రోడ్డు మీద నిరసన తెలియజేస్తూనే ఉంటాం ఇంట్లో కదిలే సమస్య లేదు మాకు నీళ్లు ఇవ్వని పరిస్థితుల్లో ఈ పురుగు ముందు ఆత్మహత్య చేసుకోవటం శరణ్యము కాబట్టి జిల్లా కలెక్టర్ వారు స్పందించి మా దక్షిణ కాలువ ఎమ్మడి నీరు విడుదల చేయాలని కూర్చున్నాము లేని పక్షంలో మేము నిరసన కార్యక్రమం చేస్తానే ఉంటాం వీడి నుంచి కదిలే పని లేదు అవసరమైతే ఆత్మహత్య మేము శక్తపడ్డానికి త్యాగమై రోడ్డు రోడ్డెక్కాము